tenaliలోని ముప్పై ఎనిమిది వార్డులోని రజకపేట స్లమ్ సమైక్య సభ్యుల నేతృత్వంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. చాకలి ఐలమ్మ పార్కులో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ డి శారదను సత్కరించారు.
స్థానిక రజకపేట స్లమ్ సమైక్య ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు పాటలు, ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ సంఘ సేవకురాలు డాక్టర్ శారదను ముఖ్య అతిథిగా ఆహ్వానించి సమాజానికి ఆమె అందిస్తున్న సేవల్ని గుర్తు చేస్తూ ఆమెను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ డి శారద మాట్లాడుతూ మహిళలు మరింత చైతన్యవంతులై మనకున్న చట్టాలను వినియోగించుకుంటూ మహిళాభ్యుదయం కోసం కృషి చేయాలని, అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముప్పై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ వీర్లపాటి విజయలక్ష్మి, మెప్మా అధికారిణి విజయ, మునిపల్లె పార్వతి, వల్లూరు కనకదుర్గ, పెందుర్తి పద్మ, అన్నలదీవి సులోచన, షేకు కాసింబి, నీలం యశోధారాణి తదితర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం. దీని సందర్భంగా ఇక్కడ రజకపేట స్లమ్ సమాఖ్య వారు మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నారు. దానికి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. ఈసారి థీమ్ ఏమిచ్చారు అని అంటే యాక్సిలరేట్ యాక్షన్. అంటే మనందరికీ తెలుసు, వేదికలు ఎక్కుతాము, చాలా మాటలు చెప్తాము, లేకపోతే ఎంతో హామీలు ఇచ్చిపోతాము. ఆ తర్వాత మనం చెప్పిన మాటలు మనకే గుర్తుండవు. కానీ విన్న వాళ్ళకి చాలా ఆశ కలుగుతుంది, ఫలానా వాళ్ళు ఫలానా చేస్తారు అనేది. అలా కాకుండా ఆ యాక్షన్ అనేది మీరు ఏది చేయాలనుకున్నారో, ఏ మంచి పని చేయాలనుకున్నారో దాన్ని యాక్సిలరేట్ చేసుకోండి అని మనకి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఇచ్చారు. అది మేము ఇక్కడ చర్చించుకోవటమే కాకుండా వీళ్ళకి ప్రత్యేకించి
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇదే విధంగా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంటి దగ్గర అనేకమైన పనుల్లో ఉంటారు, చాలా పనుల్లో బిజీ బిజీగా ఉంటారు. ఈ బిజీ షెడ్యూల్లో ఒక గంట కేటాయించి హ్యాపీగా ఉండాలంటే కుదరని టైం, పనుంది పనుంది అంటారు. ఈ ఒక్కరోజైనా ఒక గంట మన కోసం కేటాయించుకుందామని మా వాళ్ళందరినీ అడిగినప్పుడు వాళ్ళందరూ తప్పకుండా సహకరించారు నాకు. ఇప్పటి వరకు వచ్చిన మా వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుకున్నాను. మా సిఓ మేడము, సిఎంఎం మేడంలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.